Welcome to CTV Telugu.
గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన MDU వ్యవస్థను కూటమి ప్రభుత్వం రద్దు చేయడంతో 20,000 మంది ఉపాధి కోల్పోయారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎన్డీయూస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కిషోర్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో ఎండీయూల ద్వారా రేషన్ మాఫియా జరుగుతుందని ఆరోపణలు వస్తున్నాయని, ఇది అవాస్తవమని తెలిపారు. 18,500 మంది 6 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందించారని, ఇప్పుడు కుటుంబాలు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నాయని అన్నారు.
2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను ఆయన సుదీర్ఘ పాదయాత్రలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను 2021 ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రారంభించారు. యథావిధిగా 6 సంవత్సరాల అగ్రిమెంట్ కాలంతో ఈ వ్యవస్థను ప్రారంభించిన సందర్భంలో గత 2024లో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా 9260 మంది ఎండి ఆపరేటర్లను, వారికి సహాయకులుగా ఉన్నటువంటి మరో 9260 మంది హెల్పర్లను ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి మాకు ఎటువంటి వివరణ లేకుండా అర్ధాంతరంగా రాత్రికి రాత్రే 18వ తారీఖు వరకు మా దగ్గర విధులు నిర్వర్తించుకొని 20వ తారీఖు మమ్మల్ని తొలగించడం జరిగింది. దీనిపైన గత ప్రభుత్వం వెహికల్స్ను ఉచితంగా ఇస్తున్నామనేసి ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వారు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి ఉపాధి చూపించలేదు. అలాగే వెహికల్స్కి సంబంధించినటువంటి పూర్తి క్లియరెన్స్లను కూడా అందించలేదు. ఈ రోజు కూడా ఎటువంటి ఉపాధి లేకుండా ఈ 18,500 మంది రోడ్డు పాలయ్యారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగాను కుటుంబ పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ అవస్థలు పడుతూ పిల్లలకి స్కూల్స్ ఏవైతే గత నెలలో ఓపెన్ అయ్యాయో ఫీజులు కట్టుకోలేక ఈఎంఐలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. అదే కాక మరీ ముఖ్యంగా ఈ ఇంటింటికి రేషన్ పంపిణీ మీద అవాస్తవాలను రేషన్ మాఫియా అని లేదంటే రేషన్ బియ్యం పక్కదారి పట్టిపోతుందనేసి అని అపోహలను వాటన్నిటినీ సృష్టించి వ్యవస్థను తొలగించారు. కానీ గత నెలలో ఏదైతే జాతీయ ఉపాధి పథకం కింద ఈ రేషన్ పంపిణీ వ్యవస్థను తీసుకొని వచ్చిందో కేంద్ర ప్రభుత్వం, దేశ చరిత్రలోనే ఎప్పుడూ దొరకనంతగా గత నెలలోనే జూన్లో దాదాపుగా 8 లక్షల వేల క్వింటాళ్ళు పట్టుబడడం జరిగింది. దాని మీద ఏ అధికారి దగ్గర కానీ మంత్రివర్యుల దగ్గర కానీ ఈ వ్యవస్థ మీద ఎండి ఆపరేటర్ల మీద ఉగ్రవాదులు టెర్రరిస్టులు అని ముద్ర వేసిన చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటే అడుగుతున్నాం, మరి దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గత నెలలో దొరికినటువంటి బియ్యం ఎన్ని కేసులు చేశారు? వాటి మీద అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ ఎటువంటి పత్రికాముఖంగా వచ్చి చెప్పిన దాఖలాలు లేవు, కేసులు పెట్టడం జరగలేదు.
అన్యాయంగా మేము చేస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు ఏవైతే ఈ 20,000 కుటుంబాలు ఉన్నాయో ఇంకా 20 నెలలు మాకు భవిష్యత్తు ఉంటుండగా ముందస్తుగా మాకు బయటికి తొలగించినందుకు మాకు ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కలగాలి అని మేము ఈ 2 నెలల కాలంలో కూడాను రాష్ట్ర అంటే ఒక మండల ఎంఆర్ఓ దగ్గర నుంచి రాష్ట్ర కమిషనర్ దగ్గర వరకు కూడాను మా యూనియన్ తరఫున ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో స్టేట్ వైడ్గా కూడా మేము తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మాకు పరిష్కారం జరగకపోయేసరికి మేము మా యూనియన్ తరఫున కూడా ఒక 16 జిల్లాల నుంచి ఇండివిజువల్గా అంటే 26 జిల్లాల ప్రెసిడెంట్లలో కూడాను 16 జిల్లాల నుంచి ముందుకు వచ్చి లీగల్గా కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. ఇక నా చావారేమో మేము న్యాయస్థానం ద్వారా తేల్చుకుంటాం, మీ వల్ల అయితే మాకు ఎటు జరగదు, వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, వాళ్ళకి మేము క్లియరెన్స్ చేసేస్తాం అని చెప్పేసి ఎవరైతే చెప్పారో ఇదే కమిషనర్ గారు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారో ఇప్పుడు ఏమైంది, అది మేము ఈఎంఐ టైం ఉంది కాబట్టి ఈఎంఐ టైం అయినంత వరకు కూడా మంత్లీలు కడతామంటే మీరు 20 నెలల వరకు మంత్లీలు కడతామంటే 20 నెలల వరకు మాకు జీతభత్యాలు కూడా ఇవ్వాలి. మీరు మా వెహికల్స్ ఎందుకు తొలగించినట్టు? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని తెలిసేటప్పుడు మా ఉపాధి మేము పడుతున్నప్పుడు మీరు మాకు ఇంట్లో కూర్చుని పెట్టి ఇవ్వడం లేదు కదా. ఒక ఎండీ ఆపరేటర్ ముగ్గురు లేదా నలుగురు చేసే డీలర్లు చేసే పని మేము చేస్తున్నాం. 32,000 డిపోలు చేసే పని 9,260 మంది ఎండీ ఆపరేటర్లు మేము చేస్తున్నాం. మేము పని చేసి పెడుతుంటే కదా మాకు జీతభత్యాలు ఇచ్చారు, మాకు ఇంట్లో కూర్చుని పెట్టి ఇవ్వలేదు కదా. అలాంటప్పుడు మీరు మమ్మల్ని తొలగించేసి మేము 20 నెలల వరకు మేము ఈఎంఐ రూపంలో కడతాము, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని అంటే మీరు ఏ ఉద్దేశంతో మమ్మల్ని తొలగించారు? ఇది ఖచ్చితంగా కక్షపూరితంగానే చేశారు. మాకు ఏ రాజకీయ పార్టీలతో కూడా మీరు ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాకపోతే మీరు ఏదైతే రాజకీయ పార్టీలు వీళ్ళు పలానా పార్టీ తాలూకు మనుషులు వాళ్ళ వ్యవస్థలో ఉండకూడదని మీరు ముద్రించి మమ్మల్ని తీశారో మీకు మీరు ప్రత్యర్థులుగా మార్చుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. ఖచ్చితంగా మేము ఇక్కడ అదే పరిస్థితుల్లో కూడా మేము ముందుకు కొనసాగుతాం. మాకని ఇప్పటికి కూడా ప్రభుత్వంగా న్యాయం చేయకపోతే మీ గవర్నమెంట్ వచ్చాక జూనియర్ డాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైతే వైన్ షాపుల్లో పనిచేసే వర్కర్స్ అవ్వచ్చు, లేకపోతే మరి ఎండీ ఆపరేటర్స్ అవ్వచ్చు, లేకపోతే 3 లక్షల మంది వాలంటీర్లు అవ్వచ్చు, ఎంతమంది అయితే మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధులు కోల్పోయారో ప్రతి ఒక్కరిని మేము కలుపుకుంటూ పోతూ వారు వారి కుటుంబాలతో కలిపి మేము ముందుకు న్యాయ పోరాటానికి కూడా వెళ్తామనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆపరేటర్ల తరఫున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.